చిన్న మన వాళ్ళకి అందరికి ఏదైనా ఉంటే చెప్పు. కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన
చేయండి, స్టార్ట్ చేయండి.
ప్రియమైన కామ్రేడ్స్, ఈరోజు దేశం మొత్తం మీద పుచ్చలపల్లి సుందరయ్య వర్ధంతి జరుపుకుంటున్నారు. పుచ్చలపల్లి సుందరయ్య గారు మన నెల్లూరు జిల్లాలో విడవలూరు మండలంలో అల అలగాడిపాడులో జన్మించి కూలి సంఘం పెట్టి భారతదేశం మొత్తం కూలి సంఘం నడిపిన వ్యక్తి.
వాయిస్ బాయ్ వాయిస్.
అంతేకాదు, భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం తెలంగాణ పోరాటం నడిపి మూడు వేల గ్రామాల్లో పది లక్షలు ఎకరాలు పంచి భారతదేశ భారతదేశం మొత్తం మీద జమీందారు విధానాన్ని రద్దు చేసిన మహానుభావుడు. అంతేకాకుండా అతను కుటుంబం బిడ్డలు పుడితే ప్రేమతో కుటుంబం మీద పడతామని బిడ్డలు లేకుండా ఆపరేషన్ చేసుకుని చనిపోయేంత వరకు భారతదేశం మొత్తం ప్రజాసేవ కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమ నిర్మా నిర్మాణం చేసిన వ్యక్తి. అతను వ్యవసాయ కార్మిక సంఘమే కాదు, రైతు సంఘం, అదేవిధంగా కార్మిక సంఘాన్ని కూడా నిర్మించిన మేధావి. అంతేకాకుండా సుందరయ్య గారు దక్షిణ భారతదేశం మొత్తం ఉద్యమం నిర్మించే దాంట్లో కీలకమైన పాత్ర వహించారు. ఇతను భారతదేశం మొత్తం మీద కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల్లో అగ్రగణ్యుడు. ఇతనితో పాటు మీకు ప్రపంచం నాయకుల్లో సుందరయ్య కూడా ఒకరు. ఇతను నిర్మించిన ఉద్యమే ఈరోజు భారతదేశం మొత్తం మీద కీలకమైన పాత్ర వేస్తుంది. అతనే వ్యవసాయ కార్మిక సంఘం కానీ, రైతు సంఘం కానీ, అదేవిధంగా అన్ని సంఘాలు, విద్యార్థి సంఘాలు కూడా నిర్మించి చేసిన వ్యక్తి. అదేవిధంగా సీతారాం ఏచూరిని, అదే ప్రకాష్ కరత్ని, వీళ్ళందరినీ పార్టీలోకి తీసుకొచ్చి పార్టీ ఉద్యమాన్ని ఇంత దూరం తీసుకొచ్చిన మహానుభావుడు. ఇతను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అనారోగ్యంతో మరణించాడు. అతను ఈరోజు చనిపోయి నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలైనా నలభై సంవత్సరాలైనా అతన్ని ఈరోజు కూడా గుర్తు చేసుకుంటున్నారు. భారతదేశం మొత్తం ఈరోజు అతన్ని ఇది చేసుకుంటున్నారు. ఈ రోజున్న పరిస్థితుల్లో కార్మికులకి పని గంటలు తగ్గి తగ్గుతా ఉన్నారు. ఇప్పుడు వరకు ఎనిమిది గంటలు అయితే రాబోయే కాలంలో ఈ రోజున్న సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ప్రభుత్వం పద్నాలుగు గంటలు పనిచేయాలని పిలిపించింది, చెప్తా ఉంది. పద్నాలుగు గంటలు అంటే ఇంకా నిద్ర కూడా బాగుండలే. అదేవిధంగా జీతాలు తగ్గిస్తున్నారు, కార్మిక చట్టాలను రద్దు చేస్తున్నారు, నలభై కోళ్ళని నలభై నాలుగు చట్టాలని నాలుగు కోళ్ళుగా మారుస్తున్నారు. ఇవన్నీ మన భారతదేశానికి విపరీతంగా నష్టం, ధరలు విపరీతంగా పెంచుతున్నారు. పేద ప్రజలు వస్తువులు కొనుక్కోలేని పరిస్థితి ఉంది. ఇవన్నీ పరిష్కారం కావాలంటే భారతదేశంలో కార్మిక వర్గం రాజ్యం, రైతాంగ రాజ్యం కావాల్సిన పరిస్థితి ఉంది. సుందరయ్య అతను త్యాగం, జీవితాంతం త్యాగం చేసి ఈ దేశంలో ఆర్థిక పరిస్థితి, భూమి అందరికి రావాలని పోరాడి ఆకాశం నింపాడు. ఈ రోజు పరిస్థితి ఏంటంటే భూమి ఒక్క ఎకరా కూడా పేదలకు ఇవ్వటం లేదు, రైతులకు ఇవ్వటం లేదు. మొత్తం భూ పంపకం అంతా ఈరోజు జమీందారులు పెద్ద పెద్ద దాదానికి అంబానికి వాళ్ళకి లక్షల ఎకరాలు ఇస్తున్నారు. మనం ఒట్టి చేస్తున్నాం. అందుకనే ఈరోజు సుందరయ్య వర్ధంతి దేశం మొత్తం మీద భాగంగా ఈరోజు ఏఎస్పేట మండల హెడ్ క్వార్టర్లో జరుపుతున్నాం. ఈ మండల హెడ్ క్వార్టర్లో జరిగే ఏ సుందరయ్య వర్ధంతిని మన సీనియర్ కామ్రేడు మహాభాష గారిని పూలమాలేసి అలా ఇవాళ అనిపిస్తాను. పూలమాల తీయ పట్టం మీరు రండి.
సైడ్ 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 జరగండి.
జోహార్ పుచ్చలపల్లి సుందరయ్య గారికి, జోహార్ పుచ్చలపల్లి సుందరయ్య గారికి, జోహార్ పుచ్చలపల్లి సుందరయ్య గారికి. సాధిస్తాం సుందరయ్య ఆశయాలను, సాధిస్తాం సుందరయ్య ఆశయాలను.
తిరుగు
కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత.
అట్ట ఉండు. చేయి చేయి పెట్టు.
జోహార్ సుందరయ్య గారికి, జోహార్ సుందరయ్య గారికి, జోహార్ సుందరయ్య గారికి. సాధిస్తాం సుందరయ్య ఆశయాలను. తలదించుతాం నిరంకుశ ప్రభుత్వాల్ని, తలదించుతాం నిరంకుశ ప్రభుత్వాల్ని.
అర్థంగా
తగ్గించాలి పని గంటలని, తగ్గించాలి పని గంటలని.
అర్థంగా
కనీస వేతనాన్ని, కనీస వేతనాన్ని.
పెంచాలి. ఇంకొకటి చెప్పండి.
అందరూ పూలేసి
వర్షం పెరిగిపోయిందయ్యా.
అందరూ పూలే.
ఓకే సార్, అయిపోయిందా?
అయితే నేను మాట్లాడాలా మళ్ళీ?
ఆయన మాట్లాడు మాట్లాడతా.
ఏంటి ఏంటి
ఏంటి పూలయ్య చిన్నబ్బాయి గారు పూలేండి.
వరస
చిన్న రానా
ఏంటి ఏంటి వర్షం వస్తాం. ఓ అమ్ జై ఇలియాస్ భాయ్ పూలేస్ పట్టుకో, నేను వేస్తా.
అందరూ టీ తాగిపోండి అయ్యా, అందరూ టీ తాగిపోండి.
ఉండండి, ఫోటో తీసుకోవాలా?
ఇంకా చూడండి.
ఏ సీనా?
ఓం గారు
<laughs>
పోయి పోయి పోబే
ఏనా ఏనా లేదు దీంట్లో.
పోరా. ఉండండి, ఫోటో తీసుకోవాలి అందరూ ఉండండి.
బషీర్ భాయ్
बोलो जल्दी तो बोलो बोल बात बोल बात जल्दी आ।
ఒక పూల.